హాయ్ అండి, ఇప్పుడైతే నేను హ్యాండ్కి కట్ వర్క్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్కి ఒక పావు ఇంచ్ అనేది ఎడ్జ్కి మార్క్ చేసుకోండి. పావు ఇంచ్ అనేది అక్కడ మనం కట్ వర్క్ అనేది పెట్టి ఐరన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మిడిల్కి, ఇప్పుడు క్యాన్వాస్ మిడిల్ కట్ చేసాం కదా మనం, ఆ మిడిల్ మన హ్యాండ్ మిడిల్ అనేది కరెక్ట్ ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఎటు షైనింగ్ ఉందో క్యాన్వాస్ అనేది ఆ షైనింగ్ అనేది కింది సైడ్ ఉండాలి. ఇలా ఐరన్ చేస్తే మనకి స్టిక్ అయిపోతుంది అనమాట. ఆ కర్వ్స్ కూడా మనం లైన్ డ్రా చేసాం కదా పావించి దగ్గర, ఆ పావించి దగ్గర టచ్ కావాలి, కింది పోవద్దు పైకి వెళ్ళకూడదు. జస్ట్ ఆ లైన్ టచ్ అయ్యేటట్టు పెట్టి ఐరన్ చేసేసుకోండి. మళ్ళీ మిడిల్ మిడిల్ అని చూసుకోండి. ఇప్పుడు లైనింగ్ మిడిల్ క్యాన్వాస్ మిడిల్ అనేది ఈక్వల్గా ఉండాలి. చూపిస్తున్న ఫింగర్తోని ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్కి మిడిల్కి ఒక మార్క్ చేసుకోండి. మెయిన్ పీస్ ఉంటుంది కదా, దాని మిడిల్ అనేది మార్క్ చేసుకొని ఈ క్యాన్వాస్ మిడిల్ కూడా ఉంది కదా, దానికి దీనికి టక్ ఇచ్చేసుకొని ఒకసారి కుట్టేసుకోండి. మామూలు కుట్టేసేసుకోండి, జారకుండా మనకి ఉంటుందన్నమాట కుట్టేటప్పుడు. పెద్ద కుట్టు పెట్టేసుకొని మెయిన్ పీస్ కూడా రైట్ సైడ్ అనేది పై వైపుకు ఉండాలండి. ఓకేనా? పై వైపున మన లైనింగ్ పీస్ అనేది పెట్టి తిప్పేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కుట్టు అనేది పై కుట్టేసుకోండి, సీదాగా ఇలా లాస్ట్ వరకు వెళ్ళిపోండి. పెద్ద కుట్టు పెట్టేసుకొని కుట్టుకోండి. కుట్టిన తర్వాత మనం కట్ వర్క్ అనేది కుట్టుకోవాలి. ఎందుకంటే ఇలా ఫస్ట్ చేస్తే ఏంటంటే మనకి క్లాత్ అనేది జారకుండా స్టిఫ్గా ఉండిపోతుంది. ఓకేనా? ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేయండి. కట్ వర్క్ ఎడ్జ్ ఉంది కదా మన క్యాన్వాస్ ఎడ్జ్, క్యాన్వాస్ ఎడ్జ్కి పడాలండి. ఎంత వీలైతే అంత వీలు క్యాన్వాస్ ఎడ్జ్కు పడాలి. చిన్న కుట్టుకుంటా నిదానంగా కుట్టుకుంటూ వచ్చేయండి. కార్నర్స్ వచ్చిన దగ్గర నీడిల్ కిందికి పెట్టి పాదాన్ని పైకి లేపి మళ్ళీ సెట్ చేసుకుంటా మనం మళ్ళీ చివరికి కుట్టుకుంటూ వచ్చేయాలి. ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు కుట్టుకుంటూ వచ్చేయండి బిగినర్స్ అయితే. ఓకేనా? జస్ట్ ఎడ్జ్కే పడాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎంత కార్నర్ కంటే అంత కార్నర్కి, క్యాన్వాస్ కార్నర్కి పడాలి. ఓకేనా? అలా నిదానంగా కుట్టుకుంటూ వచ్చేయండి. మూలలు వచ్చిన దగ్గర సూదిని కిందికి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ మన కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసేయండి. చాలా ఈజీ అండి కట్ వర్క్ కుట్టడం కూడా. నిదానంగా కుట్టుకోండి, ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు కుట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి ఇలా ఎడ్జ్ ఇలా వచ్చేసేయండి. ఓకేనా? చివరి వరకు ఇలా వచ్చేసిన తర్వాత కట్ చేసుకొని ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే మనకు ఇలా కట్ వర్క్ వస్తుంది. మనం ఎప్పుడైతే టక్స్ ఇచ్చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కుట్టాం కదా, అక్కడ మన కుట్టు కట్టు కాకుండా క్లాత్ కొంచెం పావించి ఉండేటట్టు చూసుకోండి. కట్ వర్క్ చుట్టూ పావించి ఉండేటట్టు చూసుకోండి. మరీ దగ్గరికి కట్ చేసుకుంటే మనకు ఓపెన్ చేసినప్పుడు అక్కడ కట్ అవుతుందన్నమాట. హోల్ లెక్క పడిపోయి మనకి ఫినిషింగ్ బాగుండదు, మళ్ళీ కుట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ అప్పుడు క్లాత్ లేకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని పావించి ఉండేటట్టు చూసుకోండి. చుట్టూ మూలల దగ్గర టక్స్ కంపల్సరీ టక్స్ ఇచ్చేయండి. టక్స్ ఇచ్చేటప్పుడు మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చూసుకోండి. ఇలా కుట్టుకొని ఇలా ఓపెన్ చేసుకుంటే మనకు కట్ వర్క్ వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత సెట్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అనేటప్పుడు ఇలా ఇలా అంటే మనకి కార్నర్స్ దగ్గర సెట్ అవుతుందన్నమాట. ఒకవేళ లోపలికి వెళ్ళిపోతే క్లాత్ ఏదన్నా మనకు సూది సహాయంతో టెస్టరు స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా చిన్నది, దాంతో ఓపెన్ చేసుకుంటా కుట్టుకుంటా వచ్చేయండి. ఈ కార్నర్స్ దగ్గర మనకు ఫింగర్ కూడా పడదు కదా. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చివరికి ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చేయండి. హ్యాండ్కి చివరికి ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చేయండి. ఐరన్ చేసుకున్న తర్వాత కుట్టుకోండి, ఓకేనా. కుట్టేటప్పుడు నిదానంగా కుట్టండి, స్పీడ్గా కుట్టకండి. కార్నర్కి కుట్టుకోవాలండి. ఇప్పుడు కూడా ఇలా కుట్టుకోవడం వల్ల మనకు లైనింగ్ అనేది పైకి రాదండి. మళ్ళీ వేసుకున్నప్పుడు కూడా ఐరన్ చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా మనం హ్యాండ్తోని సెట్ చేసుకుంటా కుట్టుకోవాలండి. ఇలా సెట్ చేసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. ఇలా చివరి వరకు వచ్చిన తర్వాత మన లైనింగ్ ఎలా ఉందో అదే విధంగా చుట్టూ కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో కట్ వర్క్. ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవాలి మనం. ఇలా చుట్టూ ఎడ్జ్కి కుట్టుకుంటూ వచ్చేయండి. ఇక్కడ కూడా ఇలా చేయితోని సెట్ చేసుకుంటూ కుట్టుకోండి.
ఎక్స్ట్రాస్ అన్నీ ట్రిమ్ చేసేసుకుంటే మనకి ఒక హ్యాండ్ అయితే అయిపోతుంది. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోండి. మిడిల్ టక్స్ ఇచ్చేసుకోండి. హ్యాండ్ మిడిల్ ఉంటుంది కదా, అక్కడ టక్స్ ఇచ్చేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఇది మిడిల్ అని మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు చూపిస్తాను నీకు ఎలా వచ్చిందో. ఇలా వచ్చింది, ఎంత బాగా వచ్చింది కదా.